నమస్కారం. ఈ రోజున ఎక్కడ వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు నేను ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ అభ్యర్థిగా ఆదోనిలో లోకల్లో పుట్టిన వ్యక్తికి నాకు ఇవ్వడము, ఈ స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు. ఒక బీసీగా నాకు అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆదోని పండుగ ఈరోజు ప్రజలంతా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు రియల్గా కాంగ్రెస్ పార్టీ పండుగ అంటే ఈరోజు లోకల్ వ్యక్తికి వచ్చినందుకు ఆదోని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. పండుగ చేసుకునే వాతావరణం నెలకొని ఉంది. ఎక్కడ పైన బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరి పైన మనస్ఫూర్తిగా ఆహ్వానించి నీళ్ళు తాగుతున్నారు, తిండిపోతున్నారని మంచిగా ఇస్తున్నాను. మళ్ళీ ఆదోని ప్రజలకు ఎంత అని రేపు పొద్దున ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆదోని ప్రజలకు కంపల్సరీగా తాగునీరు చాలా సమస్య ఉంది, పల్లెల్లో కానీ టౌన్లో కానీ. మళ్ళీ ఆ సమస్యలు తీర్చేదానికి నేను శక్తివంతంగా కృషి చేస్తాను. మరి రైతులు కూడా సాగునీరు ఉంది, సాగునీరు లేక పంటలు చాలా ఉంది. ఆ విధంగా రైతులు కూడా సాగునీరు తెచ్చే గుండ్రాల ప్రాజెక్టు కానీ వేదావతి ప్రాజెక్టు కానీ నుంచి ఇక్కడ ఆదోనికి వచ్చే విధంగా నేను బాగా కష్టపడి ఒక రైతు కొడుకుగా నేను కష్టపడి ఆదోని రైతు సోదరులందరికీ న్యాయం చేయడానికి కష్టపడి పోరాడతానని ముఖ్యంగా చెప్తున్నాను. మళ్ళీ పరిశ్రమలు ఉన్నాయి, చాలా ఉపాధి పథకాలు అంటే ఉపాధి ఏమి లేక ఎక్కడో వలసలు పోతున్నారు ఎక్కడెక్కడి నుంచి. మళ్ళీ వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ నాశనం అవుతున్నది. ఎందుకంటే ఈరోజు ఆదోని ప్రజలు ఇక లోకల్ ఉండే వ్యక్తులను గెలిపిస్తే మినిమం ఒక 70%, 60 నుంచి 70% ఉన్న ఆదోని ప్రజలను కాపాడే శక్తి నాకు వస్తుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా అంటే హోదా ఉంటుంది. ఆ హోదా నుంచి నేను ఏం చేయాలో అవన్నీ నేను ఆధునిక డెవలప్మెంట్కి ఏం చేయాలో అవన్నీ నేను కష్టపడి చేసే బాధ్యత నాకు ఉంటుంది. అందుకే ఒకసారి అవకాశం కల్పించండి. ఎందుకంటే ఈరోజు ఆదోనిలోన 30 ఏళ్ళ నుంచి పాలించే ఈ 40-60 నాయకులకి చెప్తున్నా. ఈరోజు 40ని వాళ్ళే అధికార నాయకులు ఇంట్లో కూర్చోబెట్టినారు పెద్ద ఆయన్ని. మళ్ళీ ఇంకా 60ని ప్రజల్ని పంపించాల. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి ఇతని మళ్ళీ ఈయన వైఎస్ఆర్ పార్టీ నక్సలైజేషన్ పెంచే విధంగా ఉంది. మళ్ళీ ఈరోజు ఇది మళ్ళీ ఈయన పార్థసారథి బీజేపీ నాయకుడు ఒక ఉగ్రవాది సమస్యను పోషించే ఉంది. ఎందుకంటే ఒక వీళ్ళు చేసే అరాచకంలో అంతే ఉండదు. రేపు బీజేపీ ప్రభుత్వం వచ్చే గ్యారంటీ. ఎందుకంటే వైసీపీ వేసినా బీజేపీ చేస్తారు, మళ్ళీ వైసీపీ వేసినా బీజేపీ గెలిచినట్లే, మళ్ళీ బీజేపీ వేస్తే బీజేపీ గెలిచిన, మళ్ళీ ఇవి రెండు వస్తే మూడు కులాల్లో గ్యారంటీ ఆంధ్రప్రదేశ్లో, ఇండియా భారతదేశంలో కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కుల కులాల వైజ్గా కొట్టారు. హిందూ ముస్లిం గలాట, హిందూ ముస్లిం కూడా గలాట అయ్యే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇది గతంలో అధికారం లేని టైంలోనూ చాలా మన ఆదోని సెన్సిటివ్ ప్రాంతం, కానీ ఎందుకు జరిగింది. కానీ అట్లా మళ్ళీ ఇతర ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ ఏ ఏ దోష అంటే ఏ గలాట్లు కానీ ఏ కానీ జరగవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అందరూ ఒకటే, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు ఒక్కటే, తేడా చూడదు, హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రైస్తవులైనా. మళ్ళీ వాళ్ళకు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఈ మూడు కులాల్లో నాకు వేసి గెలిపిస్తే లోకల్గా ఈ మసీదులు కానీ ఈ దేవాలయాలు కానీ మళ్ళీ చర్చిలు కానీ భద్రంగా ఉంటాయని నేను కోరుకున్నాను. ఎందుకంటే నేను మీ ఇంటి మనిషిని, మన ఇల్లుని మనం చక్కదిద్దుకునే అవకాశం వచ్చింది. మళ్ళీ వీళ్ళు ఇంతవరకు వచ్చి దోచుకోకపోతే ఎక్కడి నుంచి వచ్చి దోస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తే మళ్ళీ మీరు ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఉద్యోగాలకు కూడా చెప్తున్నాను, మళ్ళీ తర్వాత టీచర్లకు చెప్తున్నా, ప్రతి ఎంప్లాయీస్ చెప్తున్నా, ఈరోజు మీరు మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకుని ఆలోచించుకొని ఈరోజు నాకు నేను ఆదోళన సేవ చేసినందుకు నన్ను చూసి నాకు ఒక్కరు అవకాశం కల్పించండి. ఎంప్లాయీస్ సోదరులకు చెప్తున్నా, సార్లకు చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు పెద్దోళ్ళు, టీచర్స్, తర్వాత గురువులైన నాకు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఎక్కువ ఉంది. మళ్ళీ ఆదోని ప్రజలు కూడా తండపు తండలు నాకు సాయం, నాకు ఖచ్చితంగా కాంగ్రెస్ చేస్తామంటున్నారు. మళ్ళీ ఇది భారీ అఖండ మెజార్టీతో గెలుస్తామని, నాకు మెజార్టీతో భారీ ఒక ఊపుతో స్టేట్లో మంచి మంచి మెజార్టీ ఇస్తారని ఆదోని ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వము మన ఇండియా వైడ్గా రాహుల్ గాంధీ దృష్టిలో పడిపోయే రోజులు దగ్గర రోజులు ఉన్నాయి. ఎందుకంటే అఖండ మెజార్టీ.